Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకును కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు నడుం నొప్పితో బాధపడుతూ ఉన్నారని చాలామంది కూడా మమ్మల్ని కామెంట్స్ అడుగుతున్నారు, చక్కని చిట్కా ఉంటే చెప్పమని. అయితే సహజంగా స్త్రీలకు డెలివరీ అయిన తర్వాత ఈ నడుం నొప్పి అనేది ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా పని చేసేవారికి వంగుతూ లేస్తూ ఉండడం వల్ల కూడా, లేదంటే ఆఫీస్లో ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం వల్ల, ఇలా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల, కాల్షియం లోపం వల్ల కూడా, లేదంటే శరీరంలో అధిక వేడి వల్ల కూడా ఈ నడుము నొప్పి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ నడుము నొప్పి వచ్చినప్పుడు తట్టుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా సహకరించదు. అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈ సమస్య ఎక్కువ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి వారికి అంటే స్త్రీలలో సహజంగా నడుముకు బలాన్ని పెంచడానికి, అదేవిధంగా నొప్పిని పూర్తిగా తగ్గించడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటనేది నేను చెప్తాను. అయితే ఈ చిట్కాని పెళ్లి కాని స్త్రీలు కూడా, అంటే సుమారుగా 17-18 సంవత్సరాల స్త్రీలు కూడా ఈ చిట్కాని ముందుగా వాడినట్లయితే ఫ్యూచర్లో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా, ఎలాంటి నడుము నొప్పులు కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది నేను చెప్తాను. ఆ చిట్కా చాలా సింపుల్. ఇవి మినపప్పు, మనకు తెలుసుగా గుండు మినపప్పు అంటారు. మినపప్పు ఒక 100 గ్రాములు తీసుకోండి. దాంతోపాటు ఒక 100 గ్రాముల మెంతులు తీసుకోండి. ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ మీద వేసి దోరగా వేయించి పొడిలాగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ రెండింటి మిశ్రమాల పొడికి సరిపడినంత తాటి బెల్లాన్ని తీసుకోండి. ఓకే, తాటి బెల్లం మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది ఇప్పుడు. సరిపడినంత తాటి బెల్లాన్ని తీసుకొని దాంతో పాటుగా దానికి సరిపడినంత నెయ్యి కలుపుకోండి. ఇలా ఈ నాలుగు మిశ్రమాలను కలిపి పెట్టుకొని ఒక జార్లో భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట ఒక్కొక్క స్పూన్ చొప్పున తింటూ ఉన్నట్లయితే తీవ్రమైన నడుము నొప్పితో బాధపడే వారికి ఇక మీదట ఎప్పుడు కూడా మీకు ఆ ప్రాబ్లం రాకుండా మీ నడుముకు మంచి బలాన్ని చేకూర్చి మీ నడుము నొప్పిని పూర్తిగా తగ్గించి వేస్తుంది. ఒకవేళ స్త్రీలు ముందుగా కూడా, అంటే మీ పిల్లలు ఉన్నారనుకోండి, ఒకవేళ 17-18 ఇయర్స్ ఏజ్ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా తినిపించినా కూడా ఫ్యూచర్లో నడుము నొప్పి రాకుండా కూడా వాళ్ళకు నడుముకి మంచి బలాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్ చెప్తున్నా, మినపపప్పు అదేవిధంగా మెంతులు రెండు సమాన భాగాలుగా తీసుకొని వీటిని మెత్తగా దూరగా వేయించి మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని దానికి సరిపడినంత, అంటే అంత వెయిట్ కలిగినటువంటి తాటి బెల్లాన్ని దానికి సరిపడినంత నెయ్యి రెండు కలుపుకొని ఈ నాలుగిటి మిశ్రమాన్ని ఒక భద్రపరచుకొని ఒక జార్లో భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయం తిన్న తర్వాత పర్లేదు, తినకున్నా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు, ఉదయం ఒక స్పూను, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు ఒక స్పూన్ చొప్పున తిని పడుకున్నట్లయితే తీవ్రమైన నడుము నొప్పులు కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.